ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దట్టంగా కనిపిస్తున్నటువంటి, ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా? అన్నీ కలిపినాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,40,000 అన్న.
1.40 ఫ్రెండ్స్, మరి 1,40,000, 1,40,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగా సేద్యానికి?
కట్టుకొని చూడమను.
అంతే అంటే రైతులనే వ్యాపారమా?
రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
సింగాపురం.
సింగాపురం వ్యాసస్సులు. ఏది మండలం దానికి?
దేవనకొండ మండలం.
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
చంద్ర.
నెంబర్ చెప్పండి మీది.
సంతలో ఉన్నది ఎద్దులు వేసుకొచ్చానే. నంబర్ చెప్పులే. ఫోన్ నెంబర్ చెప్పు.
89 19 86
పాటలు పెట్టు.
66 లాస్ట్ 46. ఈ విధంగా కనిపిస్తున్నాయి.
అడ్రస్ అని చెప్పు.
సింగాపురం వ్యాసస్సులు ఇక్కడ మన దేవనకొండ మండలం, కర్నూలు జిల్లానే. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. కానీ ఈ రోజు మరి ఎలక్షన్ కారణంగా మరి తదుపరి రోజు మంగళవారం నిర్వహించడం జరిగింది. మరి ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలాంటి డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఈరోజు 14వ తేదీ 5వ నెల 2024. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.